విచ్చేసినటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈరోజు ఈ విధంగా ఈ ఆశ్రమాన్ని నిర్మించటం ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఆశ్రమాన్ని నిర్మించడానికి ముందుగా మా ఇద్దరికి, నా సతీమణికి, ఆమెకి చిన్నప్పటి నుంచి కూడా సేవ చేయాలి, ఎవరిని బాధ పెట్టద్దు, అందరూ బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆమెకు ఎప్పుడు ఉండేది. దాదాపు మా ఇంట్లో కూడా అనుకోకుండా ఒక 20 సంవత్సరాల నుంచి ఎవరిలో గుర్తు లేని వాళ్ళు వచ్చి మా ఇంట్లో ఒకళ్ళిద్దరు ముసలోళ్ళు, అంటే ఏజ్లు బాగా ఉన్నోళ్ళు, ఎటువంటి దిక్కు మొక్కు లేని వాళ్ళు కూడా వచ్చి ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు ఎప్పుడు. ఇవన్నీ కొన్ని సంవత్సరాల తరబడి ఉన్నారు. ఒక ఆమె రెండు కళ్ళు లేని మనిషి కూడా వచ్చి కొద్ది రోజులు దాదాపు 6-7 సంవత్సరాలు మా ఇంట్లో ఉండేది. మా ఇంట్లో ప్రతి ఏరియా కూడా ఆమెకు తెలుసు, అట్లా తిరుగుతూ ఉండేది. అట్లాంటి ఆమె మేము కులము మతం ఏం చూడలేదు, అలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. మరి ఇవన్నీ చూశాడేమో నా కొడుకు, మా అమ్మకి నాన్నకి ఇట్లా ఆశ్రమంలాగా కట్టిస్తే అందరికి సేవ చేస్తారు, ఇంకా ఎక్కువ సేవ చేయాలనే ఉద్దేశం మరి వాడి మనసులో కలిగిందో ఏమో మాకు తెలియదు. కానీ నాన్న ఒక ఆశ్రమం అక్కడ మనం కట్టిద్దాం, మన పుట్టిన ఊరు అంజనాపురం కదా, ఆ ఏరియాలోనే కట్టిద్దామని మాకు ఒక 3 సంవత్సరాల క్రితం మా బాబు వాడు మనసులో ఉన్న మాట చెప్పడం ఏంటో భగవంతుడి కృపతోటి మరి మేము అనుకోవటం, ఇంత వయసు వచ్చినా కూడా భగవంతుడు మరి ఆ శక్తి ఇచ్చి ఇక నిర్మించడం జరిగిందండి. ఈ ఆశ్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి
డాక్టర్ ఫణిభూషణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంత చక్కని వాతావరణంలో అందరి సమక్షంలో ఆత్మీయంగా జరుపుకుంటున్నటువంటి ఆయన బర్త్డే విషెస్ అందరూ తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇంకా జీవితంలో ఇంకా మంచి స్థానం ఇంకా చేరుకొని బాబావారి ఆశీస్సులతో ఆయన ఇంకా జీవితంలో ముందుకు వెళ్ళాలని, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇది ఇలాగా ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ కాదండి, ఇది మన ఇల్లు, మనందరి ఇల్లు. మనందరి ఇల్లులో కొలువై ఉన్నాడు శ్రీ షిరిడి సాయిబాబా. ఆయనే ఈ ఇంటికి పెద్ద. ఆయన సమక్షంలో అందరి మధ్య శ్రీ ఫణిభూషణ్ గారు, డాక్టర్ ఫణిభూషణ్ గారు అందరి ఆశీస్సులతో నిండు నూరేళ్లు హ్యాపీగా.